అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మాదిరెడ్డి సులోచన గారు రచించినటువంటి నెరజాణలు మగధీరులు పదవ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? విజయ, నీ వ్యక్తిత్వం తత్వం నాకు చాలా నచ్చాయి. అమ్మ బాధ చూసావు కదా, మరో సంవత్సరమైనా నీకోసం ఆగుతాను. రాజేష్, అవును విజయ, నాకు ఆస్తిపాస్తుల మీద మోజు లేదు, కులాల పట్టింపు అంతకన్నా లేదు. రాజేష్, ఓ ఆడపిల్ల స్నేహాన్ని అర్థం చేసుకునే స్థాయికి ఇంకా మనం ఎదగలేదంటే విచారంగా ఉంది. విజయ, అవును, నేనెప్పుడూ మిమ్మల్ని చూసి తోబుట్టువు లేని లోటు మర్చిపోయాను. నో నో విజయ, నాకు తెలుసు నువ్వెందుకు అలా అంటున్నావో, మా వాళ్ళు అడ్డు చెప్తారని కదా. అదేం కాదు, నిన్నే గనక మరొక దృష్టితో చూస్తే అంకుల్ని ఆంటీని ప్రసన్నం చేసుకోలేనంత మూర్ఖురాల్ని కాదు. విజయ ఈసారి గొంతు జీరబోయింది. అవును రాజేష్, మన దృక్పథాలు భిన్నమైనా మనం స్నేహంగా ఉన్నాం, దాని పెళ్లితో ముడిపెట్టకు ప్లీజ్. నువ్వు చాలా నిశితంగా ఆలోచిస్తావు కాబట్టి మన జాతులు వేరని నా గురించి ఆలోచించలేదు. ఇప్పుడు రాజేష్, అలాంటి ఆలోచనే భరించలేనట్టుగా ఉంది, నన్ను క్షమించు. మనసుకు నచ్చ చెప్పుకుని నచ్చని వ్యక్తికి మనసు ఇవ్వటం పరిస్థితుల ప్రాబల్యం వల్ల కొందరికి తప్పదు, మనకు ఆ పరిస్థితులు లేవు. విజయ, నేనంటే నీకు ఇష్టం లేకపోతే బలవంతం లేదు, కానీ మా వారిని దృష్టిలో ఉంచుకుని కాదంటే నాకు చాలా బాధగా ఉంటుంది. లేదు, నువ్వంటే ఇష్టం ఉంది, ఒక అన్నయ్యలా, ఒక ఆప్తుళ్ళా. ఓహో, నీ మనసులో ఎవరైనా ఉన్నారా? ఎందుకు అలా అడుగుతున్నావు? చిన్నగా నవ్వింది. ఊరికేనే ఇంకేదో చెప్పబోయి ఆగిపోయాడు. ఉన్నారు. ఆ అదృష్టవంతుడి పేరు తెలుసుకోవచ్చా? అన్నీ సవ్యంగా జరిగితే ముందు ఆ పేరు నీకే చెప్తాను. ఆప్యాయంగా అతని చేయి నొక్కి వదిలింది. ఇల్లు రావటంతో అతను సంభాషణ పొడిగించలేదు. ప్రమీల, లత ఎదురొచ్చారు. నీకోసం వస్తున్నామే అక్కయ్య, చాలా thanks మా అక్కను ఎస్కాట్ చేసినందుకు. ప్రమీల చేతులు జోడించింది. అతను తల పంకించి వెళ్ళిపోయాడు. విజీ, ఏమిటే ఈవేళ మన రాజేష్ గారు అమర ప్రేమలో రాజేష్ ఖన్నా ఫోజ్ కాపీ కొట్టాడు. ప్రమీక సినిమాలు తగ్గించేయి. ఏ శుభ సందర్భం పురస్కరించుకుని ఆర్డర్ చేస్తున్నావు? మరి లేకపోతే ఏమిటా పోలిక? కావాలంటే బెట్, ఏమంటావే లత? నేను అమర ప్రేమ చూడలేదే బాబు. అంత మంచి సినిమాలు నువ్వెందుకు చూస్తావు? పాపం నీ స్నేహితురాలు శుక్రాచార్యుడి బంధువు వచ్చి వెళ్ళింది. అమ్ములు వచ్చిందా? విజ్జి రావటమే కాదే బంగారు తల్లి ఒక షాక్ ఇచ్చి మరీ వెళ్ళింది. కట్టుబొట్టు మారింది, కళ్ళకు జోడు, ఒక నిమిషం గుర్తే పట్టలేదనుకో.
ఆ మార్పు రావాలనే కదా విజయ ముఖం ప్రఫుల్లమైంది. ముగ్గురు ఇంట్లోకి వెళ్ళారు. విజయ జరిగిన విషయాలు క్లుప్తంగా తండ్రికి చెప్పింది. ఈ ఇద్దరి మూర్ఖుల మధ్య నలిగిపోతుందేమో పాపం, అతను నిట్టూర్చాడు. అతని చెయ్యి మసాజ్ చేసి మందిచ్చి దుప్పటి సరిచేసి లైట్ తీసేసింది. ఇక రాజమల్లారెడ్డి రిజైన్ ఇచ్చి రావటం రంగారెడ్డికి సంతోషం కలిగించినా అతను వ్యవసాయం చూసుకుంటానంటం మాత్రం నచ్చలేదు. జీతగాళ్ళు చేస్తారు, నువ్వు ఇంకేదైనా పని చూసుకోరా. మనకున్న పొలం ఎంత నాన్న? గగన్ పహాడ్ దగ్గర ఐదు ఎకరాల తరి ఉంది, పదకొండు ఎకరాల మెట్ట, మూడు ఎకరాల మామిడి తోట, దండగ పొలాలరా మనవి అన్నాడు నిరాశగా. అదే ఒకటి రెండు సంవత్సరాలు చేసుకుంటే తెలుస్తుంది నాన్న. పొలం ఉన్నవాడు లేనివాడు ఉద్యోగాలకి ఎగబ్రాకితే దొరకద్దు. అది నిజమే కానీ అద్దెలు విత్తితే అడ్డెడు విత్తితే బుడ్డెడు పండే పొలాలవి. ఏ పొలమైనా మన శ్రమ కూడా కావాలి కదా నాన్న. నిరుద్యోగ సమస్యకు మూల కారణం. ప్రతి ఒక్కడికి సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం చేయాలనుకోవటం, కొంత పొలం అమ్మి మొదట అప్పు తీరుస్తాను. నీ పట్టుదలే కానీ నా మాట విన్నావా? అలాగే కానీ అని ఆయన బయటికి వెళ్ళిపోయాడు. రాజా, కాఫీ తాగుతావట్రా? సుభద్రమ్మ వచ్చింది. వద్దమ్మా. వెళ్ళి తన పనులకు ఒక ప్రణాళిక వేసుకోసాగాడు. అమ్మా, వాసు అరుస్తున్నాడు. లేచి బయటకొచ్చాడు. స్కూటర్కే నెలకు వంద రూపాయలు అవుతున్నాయి. నాకు భిక్షంలాగా పాతిక పరకా ఇస్తే ఏం సరిపోతుంది? భిక్షం పాతిక రూపాయలు ఏ తలకమాసిన వాడిస్తున్నాడ్రా? నేను అడుక్కుంటాను. నవ్వుతూ రాజు బయటకొచ్చాడు. నన్నెవరూ నిన్నెవడో అడగటం లేదు. ఈ రోజు నుంచి మా ఇంటి మంచి చెడ్డలు చూడవలసిన బాధ్యత నాకుంది. నాకు తెలియక అడుగుతాను రా శ్రీను, అత్తగారింటి మీదేనా అలక, స్కూటర్ మీద లేదా అని. ఇదంతా నువ్వు నువ్వు చేసిందే. పళ్ళు పటపటా కొరికాడు. ఇంకా ఏం చూశావు? ఇంకా ముందు ముందు చాలా ఘనకార్యాలున్నాయి. అమ్మా, డబ్బిస్తావా లేదా? బోన్లో పుల్లా తిరుగుతున్నాడు. సుభద్రమ్మ గదిలోకి వెళ్ళింది. రాజా వెంటనే వెళ్ళి ఆమె చేతిలోని తాళాలు తీసుకుని జేబులో వేసుకున్నాడు. ఏమిట్రా ఇది? అమ్మా, వాడు చెడిపోయేది సగం, మీరు చెడగొట్టేది మరో సగం. కొన్ని రోజులు నా మాట విను. ఈసారి బాగానే పాస్ అయ్యాడు. ఇంకో సంవత్సరం అయితే డిగ్రీ వస్తుంది చేతికి. వెంటనే కొడుకు ఉద్యోగం వస్తుంది నవ్వాడు రాజా. వీడు లెక్చరర్ని భయపెట్టి పాస్ అయ్యాడు. ఏమిటోరా? ఆమె అసహాయంగా చూసింది. శ్రీనివాస్ వేరే సమయాల్లో అయితే ఇంట్లో వస్తువులు కింద మీద పడేసి పరిగెత్తుకుని పోయేవాడు. రాజా అన్ని విధాలా బలమైనవాడు, ఎక్కువ అల్లరి చేయలేకపోయేవాడు. అమ్మా, ఏ రైలు కిందో తలపెడితే పేడా పోతుంది, తల్లిని విదిలిస్తూ వెళ్ళిపోయాడు. రాజా, ఏమిట్రా ఇది? అమ్మా, నీకు తెలీదా అరిచే కుక్కలు కరవ్వని, తల్లికి ధైర్యం చెప్పాడు. మరునాడు పొలం పెడుతూ ఒక సెకండ్ హ్యాండ్ రాజ్దూత్ కూడా మాట్లాడుకున్నాడు. జీతగాడు గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. ఏరా రామస్వామి, అందరూ దుక్కి దున్నితే నువ్వు నిద్రపోతావా అరిచాడు రాజమల్లారెడ్డి. కత్తెర ఒడ్లు అలుకుతానంటే అయ్యనీళ్ళు సరిపోవనే, ఇక సాంబడ్లు నాటు పడేదాకా పనిలేదు. నీ తలకాయ పెసర వెయ్యాలి, నీరు బట్టే పోద్దయ్యా ఆవులేస్తూ లేచాడు రామస్వామి. పట్టితే పర్వాలేదు, వరి చేనుకు బలం వస్తుంది. ఇక మీ ఇష్టం, మాదేముంది, మీరు చెప్పినట్టునే కూలోళ్ళం. పీక సాబేడి, ఎడ్లు ఆవులు దొడ్లోనే ఉన్నాయి ఆని పెండ్లం సుస్తయింది. ఒకరు లేకపోతే వారి పని రెండో వారు చేసుకోరాయి. పశువులను మేపడానికి ఒక కుర్రాడు చాలు. రేపు దుక్కి దున్నకపోతే కొత్త జీతగాళ్ళను పెట్టుకుంటాను. రాజా అతనికి పనులు చేయటానికి ఆదేశాలు ఇచ్చి వెనుదిరిగాడు. వ్యవసాయం పనంటే బిర్రుగా లాగు తొడుక్కుని తిరుగుడు అనుకుంటుందేమో దొర. నాలుగు దినాలు పోని. వెనక నుంచి రామస్వామి గొణగడం వినిపించింది. చూద్దాం అనుకున్నాడు. ఇంటికి వచ్చేసరికి రంగారెడ్డి తీరిగ్గా కూర్చుని తెలుగు పేపర్ చదువుకుంటున్నాడు. నాన్న. ఏమిట్రా? నాకు ఐదు వేల రూపాయల అప్పుగా కావాలి నాన్న. అంత డబ్బెందుకురా? వ్యవసాయం ప్రారంభించడానికి. కొత్తగా నువ్వు ప్రారంభించేదేమిటి? ప్రతి ఏడు తాలో డబ్బో పండుతోంది కదా. ఆ రకం కాదు, నేను బ్రతకాలి, నలుగురిని పోషించాలి, అక్కడ ఒక చిన్న రేకుల షెడ్ వేయాలి. నేను ఒక రాజు తూత్తుకుంటున్నాను, దానికి డబ్బు కావాలి. నేను సంవత్సరం ఉద్యోగం చేసి కూడబెట్టింది వెయ్యి రూపాయలు. నేను సంవత్సరం లోపల తిరిగిస్తాను. నా దగ్గర ఎక్కడివిరా అంత మొత్తం? ఉన్నా ఇవ్వడం తెలుసు. అతను మరేం మాట్లాడలేదు. తల్లి నొప్పించి బంగారం తీసుకున్నాడు. వైశ్య బ్యాంకు వారి చిన్న చిన్న బ్రాంచీలు అప్పులు ఇస్తున్నాయి. అక్కడ పెట్టి డబ్బు తీసుకుని వచ్చారు. అమ్ములు తల్లితో మాట్లాడుతోంది. హలో, మరదల పిల్లేనా? చాలా మారిపోయావు నవ్వుతూ వారున్న దగ్గరికి వచ్చాడు. నువ్వు మాత్రం ఏ మాత్రం మారలేదు బావా. నువ్వు చెప్పినట్టల్లా నేను వింటం లేదా? నువ్వు ఒక్క మాటైనా నీ ప్రణాళిక విషయం చెప్పావా? చెప్తే ఏం చేసేదానివి? చూడత్తయ్య ఎలా మాట్లాడుతున్నాడో, నేనేమన్నా పరాయి దాన్నా?
బంగారం తాకట్టు పెట్టానని దాని చెవిలో వేశానురా, అది దాని కోపం. బావుందమ్మా, నవ్వి అమ్ములు వైపు తిరిగాడు. ఇక నుంచి అలాగే అడుగుతాను. ఇప్పుడు తిట్లు తప్పించుకోవడానికి అంటున్నావు. చూడమ్మా, కాస్త హుషారుగా ఉండి తమ్ముణ్ణి ఆకర్షించమంటే ఎంత జానతనం నేర్చిందో. బావ మరదళ్ల వాదు సరదాగా వింది సుభద్రమ్మ. కోడల్ని చూస్తుంటే ఆమెకు ఆ ఇంటికి ఏదో నిండుతనం వచ్చినట్టు కనిపించింది. రండి, పలహారం చేశాను. ఇద్దరికీ పెట్టి తను పెట్టుకుని కూర్చుంది. ఎవరే వచ్చింది? రంగారెడ్డి వచ్చాడు. అతని కోపం ఎరిగిన సుభద్రమ్మ ప్లేటు పక్కకు పెట్టి కంగారుగా లేచింది. కూర్చో, పర్వాలేదు. మీరేనా మాయ? అమ్ములు ఆశ్చర్యంగా చూసింది. నేనేనమ్మా, ఇదిగో నిన్నెలా మార్చాడో మీ బావ, నన్ను అలాగే మార్చాడు. నవ్వుతూ వచ్చి కూర్చున్నాడు. ఆమె చేయి కడిగి అతనికి పలహారం పెట్టింది. అప్పుడే వాసు వచ్చాడు. అతను నలుగురిని ఒక చోట చూసి గతుక్కుమన్నాడు. రెండు అడుగులు వెనక్కేశాడు. అమ్ములు హృదయం వేగంగా స్పందించసాగింది. ఆమె ఆమెను అతను ప్రేమించకపోయినా అతన్నే తన భర్తగా దైవంగా భావించి ప్రేమించి ఆరాధించి సర్వం అతనికి అర్పించుకున్న మామూలు భారతీయ యువతి. ఆమె ఆలోచన పరిధి అతని వరకే. రారా శ్రీను, రాజా నవ్వుతూ పిలిచాడు. నాకు ఆకలి లేదు అని విసురుగా వెనక్కి తిరిగాడు. కోపం వచ్చినట్టుంది. స్వగతంలా అనుకుని ప్లేటు పక్కకు నెట్టింది అమ్ములు. ఓ భారత నారి, నీ భర్త అరిగిపోడు గాని నువ్వు తిను, అతి మెల్లగా అన్నాడు రాజా. ఏమిట్రా? రంగారెడ్డి అడిగాడు. ఏం లేదు నాన్న, వాసు కోసం నువ్వు మానడం దేనికి, వాడు బయట తినే వచ్చుంటాడు అంటున్నాను అన్నాడు. అవునమ్మా, తిను, తిని మెల్లగా పతిదేవుడి సన్నిధికి వెళ్ళు, అతి మెల్లగా అన్నాడు. అమ్ములు తినలేకపోయింది. అత్త ఇచ్చిన కాఫీ తాగి మరో కప్పులో కాఫీ తీసుకుని అతనున్న గదిలోకి వెళ్ళింది. ఎందుకొచ్చావు? బూట్లు విప్పుకుంటూ అడిగాడు. నా ఇల్లు, నా ఇల్లు భయంగా చూసింది. ఓహో అన్నాడు వెక్కిరింపుగా. ఇదిగో కాఫీ, నువ్వే త్రాగేయి. ఈ ఇంటికి ఎందుకు వచ్చావు? నా కోసమా మా అన్న కోసమా? అమ్ములకి మండిపోయింది. అతని ప్రశ్న ఆమె సున్నితమైన భాగాన్ని తగిలినట్టుగా తట్టినట్టుగా ఫీల్ అయింది. ఆమె మొహం కోపంతో ఎర్రబడింది. అంతవరకు ఆమె మనసులో ఉన్న మధుర భావం కరిగిపోయింది. ఏ భర్త ఊరందరి వెంట తిరిగితే భార్య బావగారి కోసం వస్తే తప్ప? షటప్. తప్పు చేసిన వారు నోరు మూసుకుంటారు. బాగా పాఠం నేర్పి పంపాడు. ఆమె చేతిలోని కాఫీ గ్లాస్ తీసుకుని గబగబా తాగేశాడు. కప్పు తీసుకుని వచ్చేసింది. శ్రీనివాస్ ఒక గంట పచార్లు చేశాడు. తాను ఏం ఆశించి పెళ్లి చేసుకున్నాడు, ఏం అనుభవిస్తున్నాడు? అన్నకు కుళ్ళు, అందుకే భార్యకు నేర్పి వలలో వేసుకోవాలని చూస్తున్నాడు. తల్లిదండ్రుల ముందు ఎలాగైనా అన్నను దోషిగా నిలబెట్టి తన స్థానం పటిష్టంగా చేసుకోవాలి. అతను పెదవులు బిగించాడు. రాత్రి మంచినీళ్లు తీసుకుని గదిలోకి వెళ్ళే రాజాను అనుసరించింది అమ్ములు. శ్రీను పళ్ళు కొరికాడు. వెంటనే తండ్రిని లేపాడు. ఏమిట్రా? నేను చెడ్డవాణ్ణి, ఈ ఇంట్లో జరిగే భాగవతం మీ కళ్ళకు అస్సలు కనిపించదు ఆవేశంగా అరిచాడు. ఏం జరుగుతుందిరా? మీ పెద్ద కొడుకు గదికి రండి. అందుల్లో అతను వెనకాలే వెళ్ళి గది ముందు నిల్చున్నారు. చూడమ్ము, వాడు ఆవేశపరుడే కానీ చెడ్డవాడు కాదమ్మా, కోపంగా ఉన్నాడు. కొన్నాళ్ళు ధైర్యంగా ఉండు. మిమ్మల్ని కూడా అనుమానిస్తున్నాడు బావా. వాడి మొహం వాడికేం తెలుసు, ఆవేశంలో మర్చిపోయాలా అంటున్నాడే తప్ప. వెళ్ళు, ఈ కాలపు స్త్రీలు కన్నీరు పెట్టరాదమ్మా. ఏమో బావా, అందరూ వేలెత్తి చూపుతున్నారని నాన్న అనరాని మాటలు అంటున్నాడు. అలాంటప్పుడు ఈ ఇంట్లోనే ఉండమ్మా, మాకు ఆడపిల్లలు లేని లోటు తీరుతుంది. అమ్మ నిన్ను కూతురులా చూసుకుంటుంది, వెళ్ళు. వెనుతిరిగి వచ్చిన అమ్ములు అందరినీ గుమ్మం దగ్గర చూసి నిర్ఘాంతపోయింది. శ్రీనివాస్ మొహం మలినమైంది. గ్లాస్తో మరో మాట మాట్లాడక తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఛీ, నేనంత సినిమాటిక్గా ప్రవర్తించాననుకున్నాడు పలుమార్లు. అమ్ములు కూడా సిగ్గుపడిపోయింది. వాళ్ళ ముందు నుంచి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ కాసేపు నిలబడి తమ గదిలోకి వెళ్ళిపోయారు. అమ్ములకి చాలా అవమానకరంగా ఉంది. అత్త మామ తన గురించి ఏమనుకుంటున్నారో అన్న బాధ, భర్త అనుమానిస్తున్నాడనే అవమానం ఆమె గుండెను పిండి చేస్తున్నాయి. ఒకప్పుడు పెద్ద బావంటే మండిపడ్డ నేను ఎందుకు ఆయన మాటలకు విలువనిస్తున్నాను? పెద్ద బావంటే మండిపడ్డ నేను అతనిలోని మానవతకే ఇక ఈ తెలివే మొదటుంటే తనే పెళ్లి చేసుకోకపోవును, హాయిగా చదువుకునేది. ఆలోచిస్తూ ఉంటే ఆమెకు జీవితం మీద విరక్తి కలిగింది. లేచి గంట చూసింది. ఒంటి గంట కావస్తోంది. మెల్లగా లేచి తలుపు తీసుకుని బయటకు వచ్చింది. ఏ కారుకి అడ్డం నిల్చున్న నిమిషంలో ప్రాణం పోతుంది. గేటు తీసి అడుగు బయట పెట్టింది. ఆమె భుజం పైన బరువైన చేయి పడింది. భయంతో వెనుతిరిగింది. ఎక్కడికి? శ్రీనివాస్ కరుగ్గా అడిగాడు. చావటానికి. భయంతో పాటు ఏడుపు ఆమెను కంపింపజేస్తోంది. ఉద్ధరించావు, ముందు ఇంట్లోకి నడు. ఎందుకు? మీకు పేడాబోతుంది. ఈ ఒంటి కన్నతో మీ వెంట ఉంటే మీకే అవమానం. నోరు మొయ్యి, నిద్రపోలేదు కాబట్టి సరిపోయింది. బరబర లాక్కొచ్చి గదిలో తోశాడు. తలుపులేసి వచ్చాడు. ఇక అందమైన సాయంత్రం, అంతకంటే అందమైన పరిసరాలు, అందమైన భావాలు హృదయాల నిండుగా నింపుకొని కూర్చున్నారు రాజా విజయ. అది పబ్లిక్ గార్డెన్. పిల్లలు ఆడుకుంటున్నారు, కొన్ని జంటలు తిరుగుతున్నారు. వీళ్ళిద్దరూ ఒక బోగన్ విల్లా పందిరి కింద కూర్చున్నారు. ఏం ఆలోచిస్తున్నావు విజయ? శంకరపల్లి బడి ఎంతో బాగుండేదని ఆలోచిస్తున్నాను. మాట్లాడకపోయినా రోజు ఒకరినొకరు చూసుకునేవారం అంది.
నిజమే, రోజూ అనుకుంటాను నేను కూడా ఒక అరగంట తీరిక చేసుకుని రావాలని. ఒక్క నిమిషం ఎటన్నా వెళ్తే ఒక్క రూపాయి నష్టం అన్నాడు. పక్కా వ్యాపారస్తులయ్యారే. నిజమే, వ్యవసాయం అంటే విత్తులు పొలంలో చల్లి నిశ్చింతగా కూర్చోటం కాదు, ఎన్నో బాధ్యతలు. పోయిన వారం కాస్త ఆలస్యంగా వెళ్ళేసరికి ఒక గంప టమాటాలు మాయమైపోయినాయి. పాతిక ముప్పై రూపాయల నష్టం. అవును, మంటికైనా ఇంటివాడు ఉండాలనే సామెత ఉందిగా, మర్చిపోయాను. మా ప్రమీల ఎంఏ పాస్ అయింది. కంగ్రాట్స్. మరి ఏం ఉద్యోగం చేస్తుందా? దానికైతే ఐడియా ఉంది, బయటపడదు. కానీ నాన్నగారికి మా వివాహాల విషయంలో చాలా ఆందోళనగా ఉంది. దానికి తోడు లోకం ఊరుకుంటుందా? చౌదరి లాంటి పుణ్యాత్ములు ఉంటారు కదా. అతను చాలా తగ్గిపోయాళ్లే. ప్రమీలకు నచ్చజెప్పేసరికి తల ప్రాణాలు తోకకొచ్చాయి. ఆహా, కొంటెగా చూశాడు. అదేమీ గమనించనట్టే చెప్పింది. మా బంధువుల అబ్బాయే అమెరికా నుంచి వస్తున్నాడు. అతనికి చదువుకున్న అమ్మాయి అయితే చాలట. మరి ఇంతకీ అక్క పెళ్లి ముందా, చెల్లెలి పెళ్లి ముందా? ఎంత స్వార్థం, నవ్వింది. నాదే స్వార్థమా? ఊరించి ఊరించి. ఆ మురిపిస్తాలే. నీ బ్రదర్ ఎట్లా ఉన్నాడు? భార్యను చూసి ఇంకా చిటపటమంటూనే ఉన్నాడు. అమ్మ అంటుంది ఏదో విశేషమని. ఆ బిడ్డైనా వీరి బంధాన్ని గట్టిముడి వేస్తుందేమో. Is it? చాలా సంతోషం. మరి మీ హీరోయిన్ ఎలా ఉంది? లత లత మాటేనా మీరు అడిగేది? అది చాలా మారిపోయింది. తన చదువేదో తనేమిటో. అలాంటి వారే నిజమైన వ్యక్తిత్వం గలవారు అవుతారు. ఆమె అటు పాస్ అవ్వగానే ఇటు ఉద్యోగం వస్తుంది. లేడీ డాక్టర్లు చాలా ఉన్నారు, కానీ లేడీ ఇంజనీర్లు చాలా తక్కువ. మీ నోటి చలవ వల్ల వస్తే వస్తే చిలిపిగా చూసి రెట్టించాడు. ఈరోజు ఏమైంది మీకు? నువ్వు నా దగ్గరికి త్వరలో రాబోతున్నావు అనుకుంటేనే చాలా సంతోషంగా ఉంది విజయ. ఇంతకీ మీ నాన్నకి మన విషయం చెప్పావా? ఆయన గెస్ చేశారేమో కానీ స్పష్టంగా ఎప్పుడూ చెప్పలేదు అంది. పోనీ నేను చెప్పనా? వద్దు వద్దు, నేనే చెప్తాను. Thanks. ఆమె చేయి పట్టుకుని లేచాడు. ఇద్దరూ నెమ్మదిగా బయటకు వచ్చారు. ఆమెను బస్ ఎక్కించి తను రాజదూత్ ఎక్కి వెళ్ళిపోయాడు. విజయ ఇంటికి వచ్చేసరికి తండ్రి కొత్త వ్యక్తితో మాట్లాడుతున్నాడు. అతనికి నమస్కరించింది. రామ్మ కూర్చో, మా పెద్దమ్మాయి పరిచయం చేశాడు. విజయ వచ్చి తండ్రి పక్కన కూర్చుంది. ఇతను నా స్నేహితుని బామ్మరిది. ప్రమీలకు అనుకున్నామే, వరుడు రేపే వస్తున్నట్ట. అలాగా అంది విజయ సంతోషంతో. మాటలు రాలేదు. మరి నేను వస్తానండి, రేపు నాకు విషయాలన్నీ చెప్పాలి అని ఆగంతకుడు వెళ్ళిపోయాడు. విద్యమ్మ, నీది కాకుండా చెల్లెల్ది చేయటం నాకేం బాగాలేదు. అది కాక అడగవలసిన పని కూడా లేదు.
నేను అదే ఆలోచిస్తున్నాను నాన్న. మరి ఇందాక వచ్చిన అతని ఆఖరి తమ్ముడున్నాడట, ఈసీఎస్లో పనిచేస్తున్నట్ట. నీకు ఇష్టమైతే మాట్లాడతాను. నాన్న, మీరు అన్యదా భావించనంటే. లేదమ్మా చెప్పు. నాకు రాజా చాలా నచ్చాడు అంది. చైతన్య కాసేపు ఆలోచనలో పడ్డాడు. మాకు కులం పట్టింపు లేదు కానీ బంధువుల కోసం, మాకు పూజలంటే నమ్మకాలు లేవు కానీ నాయనమ్మ కోసం, మాకు కట్నం అంటే ఇష్టం లేదు కానీ పరువు కోసం, మాకు జాతకాలంటే నమ్మకం లేదు కానీ తాతగారి కోసం అనే అభ్యుదయవాదుల్ని నిరసించేవాడు. తనేం చేస్తాడో? నీ నిర్ణయం హర్షింపదగినదేనమ్మా. ఆమెను దగ్గరగా తీసుకుని ఆశీర్వదిస్తున్నట్టుగా తల మీద చేయి వేశాడు. నాన్న, ఆమె కళ్ళు చెమర్చాయి. అవును, మనం ప్రమీల వివాహం అయ్యాక నీ వివాహం విషయం ఆలోచిద్దాం. మంచిది నాన్న. ఆమె హృదయం ఆనందంతో గంతులేస్తోంది. బలవంతంగా ఉద్వేగాన్ని ఆపింది. ఇంట్లోకి వెళ్ళింది. ఆనందం ఆనందం ఆయనే, మా పెద్దక్క పెళ్లి కూతురు ఆయనే అంటూ అభిమానం చేస్తూ వెక్కిరించింది లత. నోరెత్తావంటే మాతో పాటే నీది. విజయ నోరు మూసింది వెనక నుంచి. అక్కయ్య, ఆ మాటనికే నీకు పుణ్యం ఉంటుంది. అమెరికా వరుడు ఎలా ఉంటాడో ఏమిటో. ఇండియా వరుడు నీకు నచ్చాడా? మొరటుగా ఉన్నాడే. మగవాడు మొరటుగా ఉంటేనే బాగుంటుంది. ఇక ఛాయ తక్కువ. ఇంటికి సున్నం వేసేటప్పుడు కోటింగ్ వేద్దామా? పో, అక్కను వదిలి దూరం జరిగింది. విజయ నవ్వుతూ చెల్లెలి దగ్గరగా వెళ్ళింది. చూడు లత, మన దేశంలో కట్నాల బెడద ఇంతగా వ్యాపించడానికి కారణం అమ్మాయిల ఆశలు. వారు కన్న తీయని కలల్లోని రాజకుమారుడు ఎక్కడి నుంచి వస్తాడు? అడపాదడపా అన్ని హంగులున్న అబ్బాయి కనిపించగానే వారు పరిధి గీసుకుని కట్నం లాంఛనాలు, కోరికలు ఒకటే. అమ్మాయి ఆశలు అమ్మాయి తండ్రి ఆస్తి కరిగిపోయే వరకు అడుగుతూనే ఉంటారు. అయ్యో, ఎంత పెద్ద డైలాగే! మళ్ళా డ్రామాలు ఎవరు రాస్తున్నారే? ఆదుర్దాగా వచ్చింది ప్రమీల. డ్రామా కాదే చిన్నక్కయ్య, కట్నాల సమస్య. ఓ ఐసి, ఇంతకీ ఎవరిది పెళ్ళి? చచ్చు ప్రశ్న. లిస్టులో ఎవరున్నారు? అక్కయ్య. తర్వాత నేను. నాలిక ఖర్చుకుని ఆగిపోయింది. కాబట్టి మొదట అక్కయ్య పెళ్లి తర్వాత తమరి వివాహం పెద్దలచే నిర్ణయించబడిన ముహూర్తమున జరుగునని ఇందు మూలంగా తెలియపరచడం జరిగింది. ఏమిటే వాగుడు, అది బయట నుంచి వచ్చింది, కాస్త టీ పట్రా ఇళ్ళు. విజయ పంపింది. ఆమెకు ఓ భయం ఉండేది, లత మామూలు మనిషి అవుతుందా, మళ్ళీ తిరుగుతుందా అని. చెల్లెలి ఉత్సాహం చూసి తేలిగ్గా నిట్టూర్చింది. విజి, సుశీలమ్మ పిలిచింది. ఆమె గదిలో మిషన్ కుడుతోంది. ఆ ఏంటమ్మా? ప్రమీలను తన ఇష్టం అడిగారా? తీరా పెళ్లి కొడుకు వచ్చాక నేను ఫలానా అతన్ని ఇష్టపడ్డానంటే బాగుండదు. బాహాటంగా పెళ్లి విషయాలు మాట్లాడుతున్నాం కదా, మన మనసులో మాట చెప్పదా తన మనసులో? అదండి మరి. తరువాయి భాగం రేపు విందాం. Thank you.